పవన్ కళ్యాణ్ పెద్దగా సినిమాలు చేయట్లేదన్న పేరే కానీ ఆయన మాట్లాడితే చాలు సినిమాలను మించిన ఎంటర్టైన్మెంట్ అందులో ఉంటుంది కదా. లేటెస్ట్గా జగన్ని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ వారసత్వం అని అర్థం వచ్చేలాగా ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రులు ఉండొచ్చు, బాబాయిలు ఇంకోలా ఉండొచ్చు, తర్వాత చంపేసేది వేరే విషయం అనుకోండి.
ఎస్, ఇదే టాపిక్ మీద ఇప్పుడు సోషల్ మీడియాలోను జనంలోనూ భలే చర్చ జరుగుతోంది. అదేంటి, పవన్ కళ్యాణ్ చిరంజీవి తమ్ముడుగా కదా సినిమాల్లోకి వచ్చారు, ప్రజారాజ్యం ఎక్స్పీరియన్స్తోనే కదా జనసేన పెట్టారు, ఇది వారసత్వం కాదా అని కొందరు అంటూ ఉంటే, చంద్రబాబు అసలు టీడీపీ మీద పట్టు ఎలా బిగించారు, పగ్గాలు ఎలా అందుకున్నారు, అసలు టీడీపీ ఎవరిది అని ఇంకొందరు మాట్లాడుతున్నారు. వీటన్నిటికీ తోడు ఇదే పవన్ కళ్యాణ్ టీడీపీ గురించి, వారసత్వం గురించి ఏమన్నారో ఒక్కసారి చూద్దాం.
వాళ్ళ మామయ్య గారు చేసిన పార్టీ దొడ్డిదారిని దూరేసే నువ్వు కాదు వెళ్ళిపో అంటే పాపం ఆయన ఆ హృదయ వేదంతో చనిపోయారు.
చూశారు కదా ఎంత నాటకీయత ఉంటుంది, ఎంత కాంట్రాస్ట్ ఉంటుంది. ఇంటర్వెల్కి ముందు ఒకలాగా, ఇంటర్వెల్ తర్వాత మరోలా సినిమాల్లో కనపడినట్టుగా ఇలా సందర్భానుసారంగా లేదంటే కనుక తన అనుకూలతను బట్టి వారసత్వాల విషయంలో పవన్ మాట మార్చటాన్ని ఏమనాలి?